Bhakthi Popular TV ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవజ్ఞ nittala phani bhasker శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, ఆదివారం 16వ తారీఖు దశ పాప హర దశమి వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజున ముఖ్యంగా అందరూ ఎలా వినియోగించుకుంటే మంచి జరుగుతుంది?
ఇది చాలా మందికి తెలియనటువంటి విషయం అండి. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా దశ పాపహర దశమి అని వస్తుంది.
అవును గురుగారు.
దాన్ని గంగా దసరా అన్నాం.
గంగా ఓకే, గంగా దసరా
దసరా ఉదాహరణకి మనకి దసరా అంటే ఎన్ని రోజులు జరుగుతుంది? 9 రోజుల పాటు జరుగుతుంది.
9.
గంగా దసరా అని చేస్తారు. గంగా మాతకి కూడా దసరా పండగ చేస్తారు. దసరా, దశహర, 10 రకాలైనటువంటి పాపాలు, 10 జన్మల నుండి చేస్తూ ఉన్నటువంటి పాపాలని కేవలం ఒక్క మునక వేయడం ద్వారా తీయగలిగేటువంటి శక్తి గంగకి వచ్చేటువంటి రోజు.
ఓకే ఓకే.
జ్యేష్ఠమాసే సితౌపక్షే హస్త నక్షత్ర సంయుక్తౌ, జ్యేష్ఠమాస శుక్లపక్షంలో హస్తా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి దశమి రోజున ఎవరైతే గంగానదిలో స్నానం చేస్తారో, అలాగే దశహర గంగా స్తోత్రం అని చెప్పి కాశీఖండంలో ఒక స్తోత్రం చేయబడింది. ఆ స్తోత్రాన్ని ఎవరైతే పారాయణ చేస్తారో వారు 10 జన్మలుగా చేస్తూ ఉన్నటువంటి 10 రకాలైనటువంటి పాపాలు, 3 శారీరక పాపాలు, 4 మానసిక దోషాలు, 3 వాచక దోషాలు అన్నాడు. ఈ 3 4 3 అంటే మొత్తం 10 రకాలైనటువంటి పాపాలు ఈ 16వ తారీఖు జూన్ ఆ రోజున గంగానదిలో స్నానం చేస్తే పోతాయి.
నిజంగా అద్భుతం కదా, మన పాపాలన్నీ పోతాయంటే.
మనం ఎన్నో రకాల దానాలు కానీ, ఎన్నో రకాల స్తోత్రాలు చదివితేనే కానీ, అసలు ఎంతో తపస్సు చేస్తేనే కానీ ఒక పాపం పోదు ఈ జన్మలో.
అవును, కానీ పాపకర్మను పోగొట్టు. అవును.
కానీ 10 జన్మలుగా వస్తూ ఉన్నటువంటి 10 రకాలైనటువంటి పాపాలను తీసేయాలి అంటే ఆ రోజు స్నానం చేయమన్నారు. దీనికి ప్రామాణికం ఏంటండి? శ్రీనాథుడు రచించినటువంటి కాశీఖండం, శ్రీహరి శాస్త్రి గారు ఆయన తెలుగులో అనువాదం చేశారు. ఆ గ్రంథంలో ప్రత్యేకించి ఈ దశపాపార దశమి గురించి చెప్పబడి ఉన్నది. 4 రకాలైనటువంటి శారీరక, 3 రకాలైనటువంటి శారీరక దోషాలు, పరభార్య సేవనము, అలాగే ఈ మానసికమైనటువంటి దోషాలు అంటే మనకి సంబంధం అనిష్టమైనటువంటి దాన్ని కోరుకోవడం, అంటే మనసులో చాలా రకాలుగా ఊహించుకుంటూ ఉంటాం. అలాగే మాటకి సంబంధించినటువంటి వాచక దోషాలు, ఎవరిదైనా వస్తువు మనం తీసుకుని దాన్ని తిరిగి ఇవ్వకపోవడం, అలాగే పరభార్యా సేవనము, అలాగే శరీరంతో చేసేవి ఇంకా కొన్ని పాపాలు చెప్పారు. అందులో వాచక దోషాలు చెప్పారు, అబద్ధమాడడం, అసత్యము, అసంబద్ధమైనటువంటి మాటలు మాట్లాడడం, అబద్ధపు సాక్ష్యం చెప్పడం, ఇలా రకరకాలైనటువంటి పాపాలు. మనం ఏం చేయక్కర్లా, పెద్ద దానాలు చేయక్కర్లా, పెద్ద హోమాలు చేయక్కర్లా, కేవలం వెళ్ళి అక్కడ మునక వేస్తే చాలు. అందులో కాశీ క్షేత్రానికి వెళ్ళి ఈ దసరా రోజున దశహర, దశ పాపహర దశమి, గంగా దసరా అంటారు. మరి ఈ వ్రతానికి సంబంధించినటువంటి నియమాలు ఉంటాయి. నిజానికి జ్యేష్ఠ శుక్ల పాడ్యమి, జ్యేష్ఠ మాసంలో శుద్ధ పాడ్యమి మొదలుకొని నవమి వరకు కూడా సంకల్పపూర్వకంగా స్నానం చేయమన్నారు. ఏ నదిలోనైనా సరే సంకల్పం చెప్పుకుని స్నానం చేస్తే అది అఘమర్షణ స్నానము అన్నారు. అంటే పాపాలని తీసేసేటువంటి స్నానం. ఆ స్నానంలో విధానం కూడా ఏం చెప్పారు? ఆడవారికి సంబంధించినటువంటి పాపాలన్నీ ఎక్కడుంటాయి? ఈ జడకి సంబంధించినటువంటి చివరి భాగం ఉంటుందే, ఇక్కడ ఉంటాయన్నారు. అందుకని ఆడవారు ఎప్పుడూ కూడా వీటిని ముంచి అప్పుడు స్నానం చేయాలి. ఏదైనా నదిలోకి వెళ్ళినప్పుడు స్నానం చేస్తే.
ఓకే ఓకే,
సంకల్పం చెప్పుకోకుండా ఏదైనా నదిలో స్నానం చేస్తే దాన్ని మలమర్షణ స్నానం అంటారు. అంటే ఏంటి? శరీరంలో ఉన్నటువంటి మలాన్ని శుభ్రం చేసుకోవడమే. ఆ స్నానానికి ఇంకా ప్రాధాన్యత లేదు.
అంతే.
అందుకనే సంకల్పం చాలా ముఖ్యం. పాడ్యమి మొదలుకొని నవమి వరకు కూడా 9 రోజుల పాటు గంగానదిలో స్నానం చేసి 10వ రోజు అయినటువంటి ఈ రోజున కాశీక్షేత్రంలో దశాశ్వమేధ ఘాట్ అని ఒక ఘాట్ ఉంటుంది. దానికి ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే కాశీఖండంలో ఈ కథలన్నీ ఉంటాయి. కాశీపట్టణాన్ని శివుడు వదిలేసి వెళ్ళిపోయి దేవతలందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. మరలా తిరిగి శివుడు కాశీలోకి ప్రవేశం చేయడానికి దేవతలందరూ వచ్చి ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగా బ్రహ్మగారు 10 అశ్వమేధ యాగాలు చేస్తాడు అక్కడ. దశ అశ్వమేధ ఘాట్. అక్కడే ఒక లింగం కూడా ఉంటుంది. దశాశ్వమేధేశ్వరుడు, శూలటంకేశ్వరుడు, ఇటువంటి లింగాలన్నీ అక్కడ ఉంటాయి. ఎవరైతే ఈ 9 రోజులు కూడా గంగానదిలో స్నానం చేసి 10వ రోజు నాడు మంచి సమయంలో, బ్రాహ్మీ సమయంలో కానీ సూర్యోదయ ప్రాతకాల సమయంలో కానీ దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేసి దశాశ్వమేధేశ్వరుణ్ణి సేవిస్తారో వారి జన్మ తరించిపోతుందన్నాడు. ఈ జన్మలోనే బోల్డ్ రకాలైన పాపాలు చేశాం. అది ఈ శరీరంతో కాకుండా గత 9 శరీరాలతో చేసినటువంటి పాపాలను కూడా తీసేస్తాడు. మేము అందుకనే ఏం చేస్తాం, ప్రతి సంవత్సరం dasha papahara dashami కాశీలో ఉంటాం. ఈ సంవత్సరం కూడా వెళ్తాం ప్రతి సంవత్సరం.
అందుకనే మీరు ఇందాక కాశీ వెళ్తున్నానమ్మా అన్నారు. ఓకే.
ఎందుకంటే మనకి ఈ శరీరాన్ని భగవంతుడు ఇచ్చినప్పుడు ఆ పాపాలను తీసేసుకుంటేనే కానీ అసలు జన్మే వద్దనుకుంటాడు ఎవడైనా. కానీ వచ్చే జన్మల్లో కనీసం ఉత్తమమైనటువంటి గతి ఆయన ఇస్తాడని ఆ పాపాలని మనం తగ్గించుకోవాలి. గతంలో అంటే తపస్సు చేసేవారు, ఇప్పుడు తపస్సులు ఎవడు చేయగలుగుతున్నాడు?
లేదు.
అందరి మనసు చంచలం అయిపోయింది. గురువు లేడు.
అవును
గురువు లేని విద్య గుడ్డి విద్య.
<laughs> అవును అవును, లేరు.
గురువు లేనిదే మనం ఏం చేయలేం. తపస్సు నేర్పేవాడు లేడు, ధ్యానం నేర్పేవాడు లేడు, అంతా కూడా కమర్షియలే కదా.
అయిపోయింది.
అందుకని ప్రతి ఒక్కళ్ళు సంసార బాధ్యతలను వదిలిపెట్టేసి హిమాలయాలకు వెళ్ళడం అనేది అవ్వని పని.
అవును
ఇది వరకు కాలంలో చక్కగా ఇంటి దగ్గరే కూర్చుని రకరకాలైనటువంటి ఉపాసనలు చేసేవారు, యోగాలు చేసేవారు.
అవును.
ఇప్పుడు ఏమి లేవు. అప్పుడు మనం ఏం చేయాలి? తీర్థయాత్రలకి వెళ్ళాలన్నాడు.
తీర్థయాత్రలకు వెళ్ళి ఇప్పుడు ఇటువంటి ముఖ్యమైనటువంటి రోజున, ఈ దశ పాపహర దశమి రోజున గనక మనం కాశీకి వెళ్ళి దశాశ్వమేధేశ్వరుడి దగ్గర చక్కగా మనం అక్కడ సంకల్పం చెప్పుకుని స్నానం చేసి దశహర గంగా స్తోత్రాన్ని గనక మనం పారాయణ చేస్తే ఈ దోషాలన్నీ తీసేస్తాడు. మరి అదేంటండి, మనం ఉన్నటువంటి సిచ్యువేషన్ వేరు, మనమేమో కాశీ వెళతాం, వెళ్ళలేకపోతాం.
అందరూ వెళ్ళలేకపోవచ్చు.
ఎందుకంటే కాశీక్షేత్ర ప్రవేశం అనేటువంటిది అతి దుర్లభమైనటువంటి విషయం, అందరూ వెళ్ళలేరు. మీ దగ్గర కోటి రూపాయలు ఉన్నాయి, అయినా కాశీ వెళ్ళలేరు.
ఎందుకని గురుగారు?
కాలభైరవుడి యొక్క అనుజ్ఞ లేనిదే, దండపాణి యొక్క అనుజ్ఞ లేనిదే, అక్కడ ఉండేటువంటి 56 గణపతుల యొక్క అనుజ్ఞ లేనిదే, కొన్ని కోట్ల మయూర గణాల యొక్క అనుమతి లేనిదే, అసలు ఈ శరీరానికి ఆ యోగం పట్టందే కాశీకి వెళ్ళలేరు. ఆ పంచక్రోశ ప్రాంతం అంటారు, ఆనంద కాననం అంటారు దాన్ని. పరమేశ్వరుడు పార్వతీదేవి కలిసి ఇప్పటికీ ఆ ప్రదేశంలోనే తిరుగుతూ ఉంటారు. పరమేశ్వరుడు త్రిశూలాగ్రం పైన ఉంటుంది కాశీక్షేత్రం. 3 శూలాలు ఉంటాయి. త్రిశూలాల్లో ఒక శూలం పైనేమో ఓంకారేశ్వరుడు లింగం ఉంటుంది కాశీలో, ఇంకొక శూలం పైన ఇప్పుడున్నటువంటి విశ్వేశ్వరుడు లింగం ఉంటుంది, ఇంకో శూలం పైన కేదారేశ్వరుడు లింగం ఉంటుంది. ఉత్తరం, మధ్య భాగం, దక్షిణ ప్రాంతాల్లో ఈ 3 భాగాల మీద కూడా ఆయన త్రిశూలాగ్రం పైన ఉంటాయి. అందుకనే కాశీక్షేత్రంలో ఏ శిలను మీరు పరిశీలన చెయ్యండి, కొన్ని కోట్ల సంవత్సరాల క్రితంది, అది ఇప్పటిది కాదు కాశీక్షేత్రం. పరమేశ్వరుడు త్రిశూలం పైన ఉంచబడింది, కానీ మన సామాన్యమైనటువంటి కళ్ళకి భూమి మీద ఉన్నట్టు కనబడుతుంది. లేకపోతే కాశీలో గంగ ఉత్తరవాహినిగా ఎలా ప్రవహిస్తుంది, వెనక్కెందుకు ప్రవహిస్తుంది నది?
అవును.
జరగనటువంటి విషయం.
అవును.
అందుకని అది గొప్ప ప్రాంతం అన్నారు. అక్కడ గనక మనం ఈ స్నానం గనక అఘమర్షణం అక్కడ చేయగలిగితే ఈ దశపాపహర దశమి అనేటువంటి వ్రతాన్ని 10 రోజులు కూడా ఆచరించి 9 రోజుల పాటు గర్భవాసం చేసినటువంటి నెలలు ఏవైతే ఉన్నాయో అన్ని రోజులు కూడా మనం అక్కడ ఉండి స్నానం చేసి 10వ రోజున గంగా స్నానం చేసి గంగా స్తోత్రాన్ని చదివితే అప్పుడు ఈ పాపాలన్నీ పోతాయి.
ఓకే. అందరూ వెళ్ళలేకపోవచ్చు కదా గురుగారు.
వెళ్ళలేకపోవచ్చు. వెళ్ళలేని వాళ్ళు ఏం చేయాలి అంటే కాశీఖండంలో ఒక మాట చెప్పారు. ఎవరైతే వెళ్ళలేకపోతున్నారో కాశీకి వాళ్ళు ఇక్కడే ఉండి గంగా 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 అనుకుని స్నానం చేయమన్నారు. గంగా స్నాన ఫలితం వాళ్ళ ఖాతాలో వేసేస్తారు.
అబ్బా!
ఆ గంగాదేవుని స్మరించాలి. ఎక్కడ ఉన్నా సాయంత్రం ప్రదోష సమయంలో కేదారేశ్వరుణ్ణి స్మరించమన్నాడు. సాక్షాత్తు కేదారేశ్వరుని దర్శించిన ఫలితం మన ఖాతాలో వేసేస్తారు. ఇవి ధర్మ సూక్ష్మాలు.
ఎంత అద్భుతమైన రోజు కదా! ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలి. అందరూ కాశీ వెళ్ళే ప్రయత్నం చేద్దాం. నాకు కూడా మీరు చెప్తే వెళ్ళాలనిపిస్తుంది.
అందుకనే మాతోటి చాలా మంది వస్తున్నారండి.
వస్తున్నారా? ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు కదా గురువు గారు.
రావచ్చు.
ఎవరైనా రావాలి అనుకుంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి డీటెయిల్స్ తీసుకోవచ్చు. ఎంత అద్భుతంగా చెప్పారో గురువుగారు. నమస్తే.